ఏడవకు నాన్న, ఏడవకు, ఏడవకు. ఈ బొమ్మ చూడు. ఏడవకు నాన్న, ఏడవకు. ఫోన్ చూడు, ఫోన్లో కార్టూన్ బొమ్మలు పెట్టిస్తా. దానా అన్నం తిందురా? నాకు నేనే వస్తున్నాను. నేను పాట పాడతాను, నువ్వు తిను. అగో చందమామ చూడు. చందమామ రావే, జాబిల్లి రావే, కొండెక్కి రావే, గోటి పూలు తేవే, బండెక్కి రావే, బంతి పూలు తేవే, అన్నీ తేవే, మా కనిష్కి ఇవ్వవే. నాకు చాలమ్మా. ఇగో ఇది నా ముద్ద, ఇది నాన్న ముద్ద, ఇది అమ్మమ్మ ముద్ద, లాస్ట్ లాస్ట్ ఇది తాత ముద్ద.
అన్నం తిందు నాన్న. నాకు అద్దమ్మా, నేనే వస్తున్నానుండు. ఇంకో ఫోన్ చూసుకుంటా తిను.
పడుకో నాన్న, పడుకో. అత్తలేదు. నేను జోల పాట పాడతా, పడుకో. జో అచ్యుతానంద జో జో ముకుంద లాలి పరమానంద రామ గోవింద జో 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 జో.
పడుకో నాన్న, పడుకో. నాకు నిద్ర వస్తలేదమ్మా. ఇంకో ఫోన్ చూసుకుంటా పడుకో. లే, స్కూల్ టైం అవుతుంది, లే.
Good morning teacher.
Good morning.
Good morning teacher.
Good morning. Text books open చేయండి. ఆ అమ్మ,
ఆ అమ్మ,
ఆ ఆవు, ఈ ఇల్లు, ఈ ఈషా, ఊ ఉడత, ఊ ఊయల.
ఆ ఆవు, ఈ ఇల్లు, ఈ ఈషా, ఊ ఉడత, ఊ ఉయ్యాల.
ఇవి రేపు అడుగుతా, నేర్చుకోనండి. రేపు పేరెంట్ టీచర్ మీటింగ్ ఉంది, మీ అమ్మ వాళ్ళని తీసుకురండి.
సరే సరే మ్యామ్.
కనీష్ మీ అమ్మ వచ్చింది వెళ్ళు. కృతిక్ మీ అమ్మ వచ్చింది వెళ్ళు నాన్న.
అమ్మ ఇది ఆ అమ్మ, ఆ ఆవు, ఈ ఇల్లు, ఈ ఈగ, ఊ ఉడత, ఊ ఉయ్యాల. అమ్మ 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 ఇదేంటమ్మా? కార్తీక దీపం సీరియల్ వస్తుంది, నన్ను డిస్టర్బ్ చేయకురా. ప్లీజ్ అమ్మా చెప్పమ్మా. గూగుల్లో చూసుకో. ఫోన్ ఫోన్ మేడం, మా బాబు ఎలా చదువుతున్నాడు madam?
Okay madam, very good.
ఎంత పర్సంటేజ్ వచ్చింది మేడం?
99% వచ్చింది madam, very good madam.
Thank you madam. మా బాబు ఎలా చదువుతున్నాడు మేడం?
ఓకే మేడం, బాగానే చదువుతున్నాడు, కొంచెం కేర్ తీసుకోండి మేడం.
ఏం చదువులు మేడం? ఊ అంటే ఫోనే, ఆ అంటే ఫోనే. మా మాట అస్సలుకే వినట్లేదు మేడం. మీరే కొంచెం భయం చెప్పాలి.
మేము చెప్తాం మేడం. మేడం, బాబు చిన్నప్పుడు వేస్తే ఎలా ఎలా ఉరికించేది మేడం?
ఫోన్ చూస్తూ ఊరుకునేది మేడం.
తిననని మారం చేస్తే ఎలా తినిపించేది మేడం?
ఫోన్ చూస్తూ తినేది మేడం.
పడుకోనని మారం చేస్తే ఎలా పడుకోబెట్టేది మేడం?
ఫోన్ చూస్తూ పడుకునేది మేడం.
మీరు అలా చిన్నప్పటి నుంచి అలవాటు చేసి ఇప్పుడు మానేయమంటే ఎలా మానేస్తారు మేడం?
చిన్నప్పుడు ఏదో ఇచ్చాను మేడం, బడికొస్తే మానేయాలి కదా.
మేము చెప్తాం మేడం, మీరు ప్రయత్నించండి. బాబుకి ఫోన్ ఇవ్వకుండా తప్పకుండా టైం స్పెండ్ చేసి బాబుతో ప్రేమగా మాట్లాడాడండి మేడం, అప్పుడు తప్పకుండా మారుతాడు.
ఓకే మేడం, నేను ప్రయత్నిస్తాను.
ప్రియమైన తల్లిదండ్రులకు ఈ నాటకం ద్వారా చెప్పేదేమిటంటే,
తల్లిదండ్రులకు ఈ నాటకం ద్వారా చెప్పేదేమిటంటే, మాకు ఫోన్ వద్దు, మీరేమొద్దు, మాకు మీ చేతులు కావాలి కానీ మీ చేతిలో ఉన్న ఫోన్ వద్దు.